ప్రత్యేకంగా ఉత్తర కోస్తాంధ్ర ophir ministries ఇంటర్నేషనల్ శాఖ సభ్యులందరికీ కూడా ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. ఈ వార్షికోత్సవ సందర్భంగా ప్రత్యేక సందేశం ఇవ్వడానికి నేను సిద్ధంగానే ఉన్నాను. కానీ సమయం చాలా తక్కువగా ఉంది కనుక చెప్పవలసిన మాటలు ముక్కుసూటిగా కట్టె కొట్టే తెచ్చి అన్నట్టుగా ఇన్ ఎ నట్షెల్ అతి సంక్షిప్తంగా చెప్పి ముగించాలని నేను ఆశిస్తూ ఉన్నాను. మూలవాక్యంగా కీర్తనల గ్రంథం హలో మూలవాక్యముగా రెండవ కీర్తన మొదటి వచనం చదువుకుందాం. అన్యజనులు ఏల గల్లత్తు చేయుచున్నారు, జనములు ఏలా వ్యర్థమైన దానిని తలంచుచున్నవి. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, జీవాధిపతి అయిన మా యేసయ్యా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దయచేసి ఈ స్వల్ప సమయములోనే నీ స్వరము విని నీ ముఖ దర్శనము చేసి ఈ ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ సభ సార్థకమగునట్లు సహాయము చేయండి. ఉత్తర కోస్తాంధ్రలో మీరు ఈ సంస్కరణ ఉద్యమ పరిచర్య ప్రారంభించి ఇరవై ఎనిమిది సంవత్సరాలు గడిచాయి. అందుకై నీకు స్తోత్రాలు. ఈ సందర్భంగా కూడి వచ్చిన నీ ప్రజలందరితోనూ, దూర స్థలాల్లో ఉండి ఈ సందేశాన్ని వింటూ వీక్షిస్తున్న వాళ్ళందరితోనూ మీరు మాట్లాడండి. నాతో మాతో మాట్లాడి మా కన్నులు వెలిగించమని, వ్యతిరేక శక్తులను బంధించి లయము చెయ్యమని యేసునామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు నాకు అత్యంత ప్రియులారా, ప్రసంగ ప్రారంభమవుతున్నది. ప్రత్యేకంగా నాయకులైన వారు, కాపరులైన వారు, సువార్తికురాండ్రైన వారు, స్త్రీలు కానీ పురుషులు కానీ, అభిషిక్తులైన వారు, ఇతర మన కుటుంబ సభ్యులందరూ కూడా జాగ్రత్తగా ఆలకించాల్సిందిగా మనవి చేస్తున్నాను.
ఉత్తర కోస్తాంధ్రలో ophir ministries ప్రారంభమై ఇరవై ఎనిమిది ఏళ్ళు గడిచాయి. అసలు భూమి మీద ophir ministries ప్రారంభమై నలభై ఐదు సంవత్సరాలు గడిచాయి. ophir ministries ఏమిటండి? అది మొదలైతేనేమి కాకపోతేనేమి, ఎన్నో డినామినేషన్లు ఉన్నాయి కదా, దానికి తోడు ఇది ఒక కొత్త డినామినేషన్ అనుకుందాం పోనీ. ఎన్నో సహవాసాలు ఉన్నాయి, ఇండిపెండెంట్ ఫెలోషిప్స్ ఉన్నాయి, వాటిల్లో ఇదొకటి అనుకుందాము. ఇంకా మీరు కొత్తగా మొదలుపెట్టి ఒరగబెట్టిందేముంది, వెలగబెట్టిందేముంది, సాధించిందేముంది? మీదో సహవాసము. పోనీ కొంతమంది రక్షణ పొంది ఉండొచ్చు. అలాగా అందరి ద్వారా కూడా యేసన్న గారు, రాజ్బాబు గారు, ఇంకా వేరే డినామినేషన్స్, వేరే ఫెలోషిప్స్ అందరి ద్వారా కూడా దేవుడు కొందరు ఆత్మలను రక్షించుకున్నాడు కదా. ophir ministries అనేది అంత స్పెషల్ ఏమిటి, ఎందుకు అంత ప్రత్యేకత ఏమున్నది అనే ప్రశ్నకు చిన్న సమాధానం చెప్పాలని నేను దేవుని చేతనే నడిపించబడ్డాను. భూమి మీద దేవుడు ఓఫీర్ మినిస్ట్రీస్ని పంతొమ్మిది వందల యాభై తొమ్మిదో సంవత్సరంలోనే స్థాపించాడు. ఓఫీర్ మినిస్ట్రీస్లోని ఓఫీర్ అనేవాడు అప్పుడు పుట్టాడు. తర్వాత వాడికి ఇరవై ఒక్క సంవత్సరాల వయసు వచ్చినప్పుడు ఎనభైవ సంవత్సరంలో దేవుడు తన సంపూర్ణ సేవకు రంజిత్ ఓఫీర్ని పిలుచుకొని అనేక దశల వారీగా తన దర్శనాన్ని బయలుపరిచి ఒక విశేషమైనటువంటి నభూతో న భవిష్యతి అని త్రికరణ శుద్ధిగా చెప్పగలిగిన పరిచర్యను దేవుడు ఆరంభించాడు. ఈ ophir ministries యొక్క విశిష్టత ఏమిటి అంటే, ఈ రెండవ కీర్తనలో కనబడుతున్నటువంటి అన్యజనముల ఆలోచనకు విరుగొడే ophir ministries. అన్యజనులు ఏల గల్లత్తు చేయుచున్నవి అని ఇక్కడ పాత తర్జుమాలో రాయబడింది. నా చిన్నతనంలో బైబిల్లో అలాగే ఉండేది, ఏల గల్లత్తు చేయుచున్నదని. ఇప్పుడు ఫ్రెష్గా న్యూ ట్రాన్స్లేషన్లో మీ బైబిల్స్లో అల్లరి చేయుచున్నవి, అన్యజనములు ఏల అల్లరి చేయుచున్నవి అని వ్రాయబడి ఉంది.
నాది పాత తెలుగు, మీ దగ్గర ఉన్నది కొత్త తెలుగు. అన్యజనములు వ్యర్థమైన దానిని తలంచుచున్నవట. వ్యర్థమైన దానిని ఏంటి తలంచుచున్నవి అంటే, భూరాజులు యెహోవాకును ఆయన అభిషిక్తునికి విరోధంగా ఆలోచన చేస్తున్నారు.